ఎవరు చేసినారు మార్నింగ్ పూజ?
మార్నింగ్ పూజ.
పూజారి చేసినాడా? ఎన్ని గంటలకు పెట్టినారు దేవుణ్ణి?
1:30కి.
అందరికీ హాయ్ చెప్పండి. Hi, hi, hi.
1 week.
1 week గానా? శభాష్ రా పిల్లలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము వినాయకుడిని పెట్టాలా, మనం ఘనంగా జరుపుకోవాలి, సరేనా? అంటారు ఇక్కడ ఎవరు మీ లీడరు?
రక్షిత్.
రక్షిత? రా.
అంకుల్. లీడరు రక్షిత్ అంకుల్. మా పైన వస్తారు.
అంతేలే, అంతేలే. யார் தெரியுமா நானு? யாருடா? ఆ? அப்படியா? వాళ్ళు ఇచ్చినారా? ఏమి ఇచ్చినారు ప్రసాదము?
పులిహోర. అనక ఇది పాయసం, అనక కిషోరు ఏమో చెప్తారా?
వినాయకుడిని ఈసారి కలర్ వినాయకుడిని ప్లాస్టిక్
कोई भगत तुझको दिल से पुकारे तो दुख हरता बापा तू आया। मोरया, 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 बाप्पा मोरया, मोरया, मोरया।
అండి, అందరికీ నమస్కారం. సంఫార్మ్స్ నుంచి మీ సందీప్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన ఇంటి పక్కనే, మా చుట్టుపక్కల ఉండేటటువంటి కాలనీలో ఉండేటటువంటి పిల్లలందరూ కలిసి వినాయకుడిని ఇక్కడ స్థాపించి కూర్చోబెట్టినారు. సందర్భంగా ఆ పిల్లలతో ఈరోజు మనం ముచ్చటిస్తాము. వాళ్ళు ఏ విధంగా ఈ వినాయకుడిని కూర్చోబెట్టడానికి ఎంత కష్టపడినారు, వారం రోజులుగా వాళ్ళ కష్టం అనేది మనం ఈరోజు ఒక్కొక్కరిని అడిగి తెలుసుకుంటాము. ఈ విధంగా పిల్లలు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి ఎన్నో రకాలైనటువంటి అడ్వాంటేజెస్ ఉంటుందండి. ఇండివిజువల్గా, ఇండిపెండెంట్గా ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనేటటువంటి శక్తి మనకు భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు ఇస్తాడు. ఎన్ని గండాలనన్నా తప్పిస్తాడు. అందరికీ హాయ్ చెప్పండి. హాయ్, హాయ్. ఆ? ఒక్కరిని అందరినీ వస్తారా? నువ్వు? నీ పేరు తమ్ముడు? సిగ్గుపడకుండా చెప్పండి.
విశాల్.
విశాల్. నీ పేరు?
కిషోర్.
కూర్చోండి, కూర్చోండి. హాయ్. పూజ చేసినారా? ఆ? ఎవరు చేసినారు మార్నింగ్ పూజ?
మార్నింగ్ పూజ.
పూజారి చేసినాడా? ఎన్ని గంటలకు పెట్టినారు దేవుణ్ణి?
1:30కి.
పిల్లలు కొద్దిగా జరగమ్మా. చాలా బాగుంది, వినాయకుడిని బాగా పెట్టినారు. ఆ? ఎన్ని రోజులుగా కష్టపడినారు ఈ వినాయకుడిని పెట్టడానికి?
అంకుల్, 10 డేస్.
10 డేస్ కాక?
1 వీక్.
1 వీక్ గానా? శభాష్ రా పిల్లలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము వినాయకుడిని పెట్టాలా, మనం ఘనంగా జరుపుకోవాలి, సరేనా? నాకు ఇన్ని రోజులు తెలియదు, నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా వస్తాను మీతో పాటు. మా ఇల్లు తెలుసు కదా ఎక్కడ?
ఈ బిల్డింగ్.
ఇదే ఈ పక్క బిల్డింగే, సరేనా? కలిసి చేద్దాము. ఈరోజు నాకు రేపటి నుంచి ఇంకా ఎన్ని రోజులు పెట్టింటారు వినాయకుడిని?
5
5 డేస్. ప్రతిరోజు సాయంకాలం నాకు టైం ఉండేటప్పుడు వస్తాను నేను, సరేనా? సరే, ఇప్పుడు ఒక్కొక్కరే చెప్పండి, ఇప్పుడు వినాయకుడిని ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు ఇక్కడ?
4.
ఆ? 4 ఇయర్స్గానా? దీనికి ఎవరు లీడర్ ఉంటారు ఇక్కడ? ఎవరు మీ లీడరు?
రక్షిత్.
రక్షిత?
లేదు అంకుల్.
రా, అందరూ రా, రా, రా రక్షిత్. సూపర్. రక్షిత్, నువ్వేనా leader?
లేదు అంకుల్, అందరూ leader.
Super, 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 super.
Uncle, leader Rakshit uncle. మా పైన వస్తారు అంకుల్.
అంతేలే.
చిన్న లీడర్స్ అంటే మేమే.
సరే, ఫస్ట్ ఏం చేసినావు రక్షిత్ నువ్వు?
ఏం లేదు అంకుల్, వీళ్ళు వచ్చి ఈసారి 10th uncle.
ఇందా, ఎవరు మాట్లాడతారో వాళ్ళు ఈ మైక్ పెట్టుకోవాలి. చేతిలో పెట్టు, ఇట్లా పెట్టుకో చాలు.
ఈసారి 10th అని నేను చేయలేదు అంకుల్. వీళ్ళని కలెక్ట్ చేయమన్నాను. వీళ్ళు చేసి మళ్ళీ వచ్చి నా దగ్గర అడిగినారు, పెడతామంటే, "ఆ, సరే పెడతాము" అన్నాను. అది అట్లే మేమంతా చేసినాం.
Very good, very good.
అంతా వీళ్ళు చేసిన దానికే ఈసారి పెట్టింది, లేకపోతే లేదు.
అవునా? సో ఎన్ని రోజులు, ఒక వారం రోజులు కష్టపడినారా?
వీళ్ళు 1 మంత్ నుంచి కష్టపడినారు అంకుల్, నేను ఒక 1 వీక్ నుంచి.
ఈ పందిరంతా చాలా బాగా వేసినారు. ఎవరు ఈ పందిరి?
మా ఫ్రెండ్స్, మా కాలేజ్, మా ఫ్రెండ్స్, మా స్కూల్ ఫ్రెండ్స్ అంతా వచ్చి హెల్ప్ చేసినారు.
చేసినారా? Very good. అందరూ ఏ స్కూల్ ఒక్కొక్కరు?
Taylor High School, Arpet School, Kuppam Public School, Montfort.
என்னடா யுவராஜ், எந்த ஸ்கூல்டா நீ? குப்பம் பப்ளிக் ஸ்கூல்ல. யார் தெரியுமா நானு? யாருடா? ஆ? அப்படியா? సరే, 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 సరే. ఇప్పుడు ఈ రోజు కూర్చోబెట్టినారు కదా వినాయకుడిని. సో ప్రసాదం అంతా ఎట్లా?
ప్రసాదం ప్రతిరోజు.
ప్రతిరోజు ఎవరో ఒకరు ఇస్తారా? అవునా? ఈ రోజు ఎవరు ఇచ్చినారు ప్రసాదము?
సార్.
ఆంటీ వాళ్ళు ఇచ్చినారా? ఏమి ఇచ్చినారు ప్రసాదము?
పులిహోర. ఇంకా ఇది పాయసం.
భయపడద్దండి, నేను మీ మాదిరినే. మనం హ్యాపీగా చేసుకునేది అంతే, ఈ పండగ చేసుకుంటున్నాం, ఏం టెన్షన్ పడకూడదు, సరేనా?
అనంక కిషోరు ఏమో చెప్తారంట అంకుల్.
చెప్పు, రారా కిషోర్, సిగ్గుపడద్దు, రారా, రా, రా, నిల్చుకో. కిషోర్, ఏం చేసినావురా నువ్వు?
మేము చాలా కష్టపడి ఉన్నాము.
కొంచెం లోపల పండి, వెలుతురు వస్తుంది. చూడ, దేవునికి అడ్డంగా నిల్చుకోకుండా కొంతమంది ఈ పక్క, కొంతమంది ఇట్లా, నలుగురు ఇట్లా, నలుగురు అట్లా. ఇప్పుడు నువ్వు చెప్పరా తమ్ముడు, ఇప్పుడు తెల్లవారు ఏమి ఇచ్చినారు ప్రసాదము?
ప్రసాదం పులిహోర, ఇది పాయసం, కుడుములు.
Very good, very good.
Fruits ఇచ్చినారు అంకుల్.
అవునా? రేపు స్కూల్ ఉందా?
అవును.
పోతారా? పోరా? సరే, మర్నాటి నుంచి పోతారా? సరే, ఇప్పుడు నైట్ ఇక్కడ ఎవరన్నా పండుకుంటారా? మీరిద్దరునా?
నేను, కిషోరు, రక్షిత్, నాని.
చలి ఉంటుంది, బాగా బెడ్షీట్లు పెట్టుకొని పండుకోండి. సరేనా? కొంచెం వెనక. సరే, ఇప్పుడు మనం దేవుణ్ణి చూద్దామా? సరే, ఇప్పుడు ఒక్కొక్కరే చెప్పండి. ఇప్పుడు వినాయకుడిని ఈసారి కలర్ వినాయకుడిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో పెట్టినారు. ఓకే, చిన్నపిల్లలు మీరు. నెక్స్ట్ ఇయర్ నేను కూడా మీతో కలుస్తాను, సరేనా? ఏమి కలిసినప్పుడు మీరేం చేయాలంటే నెక్స్ట్ ఇయర్ మట్టితో చేసిన వినాయకుడిని పెట్టాలి, సరేనా? ఎందుకు మట్టితో చేసిన వినాయకుడిని పెట్టాలి మనము?
ఎకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణాన్ని మనం రక్షించాలి కాబట్టి మనం ఏం చేయాలి? మట్టితో చేసిన వినాయకుడిని నెక్స్ట్ టైం పెడతాం, సరేనా? ఈ ఇయర్కి సరిపోయింది, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకొంచెం మనం పెద్దగా చేసి ఇంకా బాగా చేస్తాం, సరేనా? ప్రసాదం అన్నీ కూడా నేను కూడా మీతో పాటు వచ్చి మీకు సహాయం చేస్తాను నేను. అర్థమవుతుందా? మీరేం చేయాలంటే ఈ గ్రూప్ ఇట్లే వదలకుండా ప్రతి ఇయర్ మీ గ్రూప్ మెంబర్స్ని ఇంకా ఎక్కువ మందిని చేర్చుకోవాలా, ప్లస్ ఈ గ్రూప్ అట్లే కంటిన్యూ కావాలా. అర్థమవుతుందా? కొన్ని రోజులు ఇట్లే కంటిన్యూ అయితే కొన్నేళ్ళ తర్వాత మీరే ఒక సేవా సంఘం మాదిరి రెడీ చేసుకోవచ్చు. అర్థమవుతుందా? సో ఎప్పుడు ఏమవుతుంది, మన పండగలు ఏదైనా వస్తే కూడా ఈ విధంగా పద్ధతిగా మనము పండగ చేసుకుంటే ఏమొస్తుంది? మనకి మంచి చదువు వస్తుంది, మంచి జ్ఞానం వస్తుంది. అదేవిధంగా వినాయకుడు మనకు ఏమి భక్తి శ్రద్ధలను ఇస్తాడు. పద్ధతిగా ఉండేదానికి అన్నిటికీ దేవుడు మనకు సహాయం చేస్తాడు, సరేనా? సరే, ఇప్పుడు ఈ వినాయకునికి కొనడానికి ఎంత అయింది మీ ఖర్చు? 3000 అయిందా? పూలు అంతా ఎక్కడ తెచ్చినారు? కుప్పం మార్కెట్లో తెచ్చినారా? Super, super, super. అవునా? వేపనపల్లి నుంచినా? సరే, అట్లయితే. ఎవరన్నా పాటలు పాడతారా? సిగ్గుపడకూడదు. ఇప్పుడు వ్లాగ్ చేసేటప్పుడు మీరు పాడితే కదా. ఎవరన్నా ఒక్క పాట పాడండి. డాన్స్ చేయండి. వేయండి, వేయండి. పెట్టు. సాంగ్ పెట్టండి. పాట పెట్టండి.
మమ్మీ, ఇంటికి
ఇప్పుడు పోదాం.
ఆంటీ, మీరు నిన్న